Eluru Shri Venkateswara స్వామి వారి ఆలయానికి పాలడుగు రమాదేవి ప్రసాద్ నూతన చైర్మన్ గా నియమితులయ్యారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ ఈ పవిత్రమైన దేవాలయానికి చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించడం గొప్ప గౌరవంగా భావిస్తున్నారన్నారు. ఆలయ అభివృద్ధికి, భక్తుల సౌకర్యాలకు ఎంతగానో కృషి చేస్తానని, తనకు అప్పగించిన బాధ్యతను పూర్తి నిబద్ధతతో నిర్వహిస్తానని అన్నారు.
వేంచేసి ఉన్న వినిపించట్లా?
గట్టిగా మాట్లాడండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడినందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తి వంచన లేకుండా న్యాయ దృష్టితోను జ్ఞాన విధేయముగాను భయ భీమాన రాగద్వేషరహితముగాను శ్రేయస్సు దృష్ట్యా నిర్వహింపగలనని మరియు ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ మరియు హిందూ దేవాలయ సంస్థల చట్టము 30/87 నందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను శిరసావహింపగలనని దైవసాక్షిగా మనఃపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
వెంకటేశ్వరరావు, నా భార్య రమాదేవి వారికి ఇచ్చి ఉన్నారు. పాలక మండలిలో సభ్యులుగా ఇచ్చారు. మన రామచంద్రపేటలో వేంచేసినటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పాలక మండలి జరిగి ఉన్నది. వారు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి బడేటి చంటి గారు మాకు మంచి పదవులు ఇచ్చారని మేము ఆ యొక్క పదవులకి మేము అన్ని తెస్తామని, ఎటువంటి ఇది లేకుండా చూస్తామని, గుడి దినదినాభివృద్ధి అభివృద్ధి చెందుతా.
ఇవి updates. Keep watching A1TV news.